దోచుకో పంచుకో తినుకో అని మీరు మీ వాళ్ళు మీ జోబీ లేకపోతూ ఉన్నాయి కాబట్టే రాష్ట్రానికి వచ్చే ఆదాయం తగ్గుదల కనిపిస్తూ ఉంది మీ సొంత ఆదాయాలు మాత్రం విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి అందుకనే రాష్ట్రం తిరోగమనంలో ఉంది ఈరోజు రాష్ట్రంలో ఏ స్థాయిలో రాష్ట్ర ఖజానాను తూట్లు పొడుస్తూ రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు ఏ రకంగా దెబ్బ కొడుతూ సొంత ఆదాయాలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు సంబంధించిన మాఫియా నాయకులు పంచుకుంటున్నారు అని అంటే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం ఎక్కడెక్కడ పడిపోతూ ఉంది అని అంటే ఉచితం పేరిట ఇసుకను దోచేస్తున్నారు మా హయాంలో సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు రాష్ట్ర ఖజానాకు ఆదాయం వచ్చేది ఈ రోజు రాష్ట్ర ఖజానాకు సున్నా రూపాయి రావడం ఆదాయం రేటు మాత్రం మా హయాం కన్నా డబల్ రేటు కమ్ముతాను మట్టిని దోచేస్తున్నారు లిక్కర్ మాఫియా రాష్ట్ర వ్యాప్తంగా కంటికి కనిపిస్తా ఉన్నట్టుగా నడిపిస్తా ఉన్నారు ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపులు కనిపిస్తూ ఉన్నాయి అవన్నీ ఇల్లీగల్ బెల్ట్ షాపులు ఎక్కడైనా కూడా ఆ బెల్ట్ షాపులలో ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు ఇల్లీగల్ పర్మిట్ రూములు నడుపుతున్నారు అక్కడ ఎంఆర్పీ కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతుంది మీకు మీ మాఫియాకు ఆదాయం పెరుగుతుంది సిలికా క్వాడ్స్ లాటరైట్ అన్నీ దోచేస్తూ ఉన్నారు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతూ ఉంది మీరు మీ ముఠా మీ మాఫియా ఆదాయాలు మాత్రం పెరుగుతూ ఉంది అమరావతి పేరు మీద నిర్మాణాలు స్క్వేర్ ఫుట్ పదివేలు బెంగళూరు హైదరాబాద్ చెన్నై లాంటి ప్లేసుల్లో కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయలు కడితే ఫైవ్ స్టార్ లాబీతో బ్రహ్మాండమైన ఫైవ్ స్టార్ ఫ్లాట్ కట్టచ్చు దొరుకుతుంది స్క్వేర్ ఫీట్కి నాలుగు వేల ఐదు నాలుగు వేల ఐదు వందలు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఈరోజు అమరావతిలోని కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ స్క్వేర్ ఫీట్కి పదివేలు లెఫ్ట్ రైట్ సెంటర్ దోచేస్తా ఉన్నారు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి నీకు నీ మాఫియాకు ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి శనక్కాయలకు బెల్లానికి ఇష్టం వచ్చినట్టుగా ఓ రోజు లూలు అంటావు ఓ రోజు ఉల్లు అంటావు ఓ రోజు వరుస అంటావు ఇంకో రోజు వరుస అంటావు నీ ఇష్టం వచ్చినోనికి నీ ఇష్టం వచ్చినట్టుగా భూములు పంచి పెడతా ఉంటావు శనక్కాయలకు బెల్లానికి రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతా ఉంది మీ సొంత ఆదాయము మీకు సంబంధించిన మాఫియా ఆదాయం పెరుగుతూ ఉంది ఇలా ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో దోపిడీయే కనిపిస్తూ ఉంది చివరికి ఇంకా దోపిడీకి పరాకాస్త ఏమిటి అని అంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా స్కాములు చేస్తూ అమ్మేయడం ఇది క్లైమాక్స్ హైట్ ఆఫ్ కరప్షన్ అంటే ఇది నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా ప్రైవేటీకరణను మేము అడ్డుకుంటాం అన్ని రకాల పోరాటాలు చేస్తాం మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ధర్నాలు జరుగుతాయి ర్యాలీలు జరుగుతాయి దీక్షలు జరుగుతాయి నిరసనలు చేస్తాం నేను కూడా అక్కడక్కడ పార్టిసిపేట్ కూడా చేస్తా అన్ని రకాలుగా దీన్ని అడ్డుకునే కార్యక్రమం అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది నేను ఒక్కనే కాదు నేను రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తా ఉన్నా ప్రతి పార్టీకి కూడా పిలుపునిస్తా ఉన్నా అందరూ కది కలిసి రండి అని కూడా అడుగుతా ఉన్నారు ఇది రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు ఈ ఆస్తుల వల్ల ప్రజలకు మంచి జరుగుతుంది ఈ ఆస్తుల వల్ల ప్రజలకు జరిగే శాశ్వత మంచిని చంద్రబాబు నాయుడు తీసేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు దీన్ని అడ్డుకునే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నా అందరం కలిసికట్టుగా దీన్ని వ్యతిరేకించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం ఇన్ని చేసినా కూడా పొరపాటును మీరు బలి తెగిస్తే మాత్రం ఒకటే ఒకటి చెప్తా ఉన్నా ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి ఎవడైనా రాండి కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం మళ్ళీ వెనక్కి తీసుకుంటాం ఇది మాత్రం ఖచ్చితంగా అందరు గుర్తుపెట్టుకోమని